Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక అదిరిపోయే శుభవార్తను ప్రకటించారండి. దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా విడుదల చేశారు. అయితే ఆ శుభవార్త ఏంటి, డ్వాక్రా మహిళలకు సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. డ్వాక్రా మహిళలకు సంబంధించి కూటమి ప్రభుత్వం మరో ఇంపార్టెంట్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇకపై డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు నడుస్తున్నాయి. సో పట్టణ స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలో మొదటిసారిగా పెట్రోల్ బంకులు ఏర్పాటు కానున్నాయి. మహిళలు బిజినెస్లో రాణించాలని, ఫైనాన్షియల్గా ఎదగాలని కాన్సెప్ట్తో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసింది. ఫస్ట్ పేజ్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున ఈ పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయనున్నారు. డ్వాక్రా సంఘాలు పొదుపు డబ్బుల ద్వారా పెట్రోల్ బంకు ఖర్చులను భరించనున్నారు. ఏప్రిల్ మనకు చూసుకున్నట్లయితే పెట్రోల్ బంకులు స్థలం చూపడం, అలాగే బిజినెస్ డెవలప్ కావడానికి ప్రభుత్వం అయితే హెల్ప్ చేస్తుంది. అలాగే 6,000 కోట్ల రూపాయల పొదుపు డబ్బులను ఉపయోగించుకొని ఈ ప్లాన్ అమలు చేసేందుకు మెప్మా సిద్ధమవుతుంది. ఇదిలా ఉంటే ఇటీవలే డ్వాక్రా మహిళా సంఘాల ఉపాధి కోసం బైకులు, ఆటోలు ఇచ్చారు. వీటిని రెంటుకు తిప్పడానికి ర్యాపిడో సంస్థ వంటి మెప్మా ఒప్పందం కూడా కుదుర్చుకుంది. డ్వాక్రా మహిళల కోసం ఇంటికి కావలసిన వస్తువులన్నీ ఒకే చోట దొరికేలా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు కూడా ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పెట్రోల్ బంకుల ఏర్పాట్ల తర్వాత ఇవి ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం స్వయం సహాయక సంఘాల పెట్రోల్ బంకులు నడిపేందుకు ఆయిల్ కంపెనీల నుంచి పర్మిషన్లు కూడా తీసుకుంటున్నారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు అంటే కనుక, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారండి. సో మహిళల పైన ఇక మీదటి నుంచి పెట్రోల్ బంకులు నడపాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మొదటిసారిగా ఎప్పుడూ జరగని విధంగా మొదటిసారిగా మహిళల పేరు మీద పెట్రోల్ బంకులు అయితే రానున్నాయి. వాళ్ళకి పెట్రోల్ బంకులు పెట్టుకోవడానికి ఫైనాన్షియల్గా ఏపీ ప్రభుత్వమే సహాయం చేయబోతుంది. సో మనకు అలాగే స్థలం కూడా ప్రభుత్వం వారే చూపిస్తారు. మనం వాళ్ళు ఇచ్చినటువంటి స్థలంలో మనం లోన్ తీసుకొని ఇలా బంకులు పెట్టుకునేదానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సిద్ధమవుతున్నారు. గతంలో చూసుకున్నట్లయితే మనకు స్వయం ఉపాధి కోసం బైకులు, ఆటోలు ర్యాపిడో వంటి సంస్థలతో మింగిలయ్యి మనకు ఇవ్వాలని నిర్ణయించారు. సో ఆ ప్రాసెస్ కూడా జరుగుతుంది. చాలా చోట్ల ఇచ్చారని న్యూస్ అయితే వస్తుంది. అలాగే మన ఇంట్లో వాడుకునే వస్తువులన్నీ ఒకే చోట దొరికే విధంగా స్మార్ట్ బజార్లను అయితే తీసుకురావడానికి జరిగింది. సో అవి కూడా మనకు కార్యాచరణలో ఉన్నాయి. ముందుగా అయితే ఈ పెట్రోల్ బంకులను మొదలుపెట్టి తర్వాత అవి ప్రారంభిస్తామని మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే చెప్పారు. సో ఇవంతా ఎందుకు చేస్తున్నారు అంటే కనుక, ఎవరైతే మహిళలు ఇంట్లో ఖాళీగా ఉంటారో వాళ్ళు ఖాళీగా ఉన్నారు అన్న ఉద్దేశం రాకుండా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసం అయితే ఈ యొక్క కార్యక్రమాలు అయితే చేపట్టారు. సో చాలామంది ఇప్పటికే డ్వాక్రా మహిళా సంఘాలలో లోన్స్ తీసుకొని వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సో పేదరిక నిర్మూలన లేని దేశంగా మన దేశం ఉండే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. సో డ్వాక్రా మహిళా సంఘాలకు ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తున్నారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా శుభవార్త అనే చెప్పచ్చు. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.